హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్. ఉద్యోగులకు పెండింగ్ డిఎల్ నాలుగు డిఎల్ విడుదల. దానికి సంబంధించిన తాజా సమాచారం అయితే ఈ వీడియోలో ఉంది. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే గద్వాల్ ఐదు డిఏ బకాయిలను వెంటనే చెల్లించాలని గద్వాల కృష్ణ అయితే కోరడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు చెల్లించవలసిన ఐదు డిఏ బకాయిలను వెంటనే చెల్లించాలని, అలాగే ఎంఈఎఫ్ జాతీయ ఉపాధ్యాయుల గద్వాల కృష్ణ ఒక ప్రకటనల ద్వారా అయితే ప్రభుత్వాన్ని కోరడం జరిగిందండి. సీఎం రేవంత్ రెడ్డి తాము అధికారంలోకి వస్తే డిఏ బకాయిలను ఒకే విడతలో చెల్లిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు అని అన్నారు. ఏడు నెలలు కావస్తున్నా ఇంతవరకు చెల్లించలేదని, యాభై వేల బేసిక్ పే గల ప్రతి ఉద్యోగికి ఏడు వేల రెండు వందల రూపాయలు నష్టం అని ఈ మేరకు పేర్కొన్నారు. సో మొత్తానికి వెంటనే అయితే ఈ ఐదు డిఎల్ను కూడా త్వరితగతిన చెల్లించాలి, ఉద్యోగులంతా కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నా అని చెప్పేసి ఈ మేరకు అయితే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక రేవంత్ రెడ్డి కూడా మేనిఫెస్టోలో పెట్టడం అయితే ఒకే విడతలో ఈ డిఏ బకాయిలన్నీ కూడా ఏక ఒక ఏకధాటిగా చెల్లిస్తామని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి సో వెంటనే అవైతే చెల్లించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది ఫ్రెండ్స్ ప్రభుత్వం పైన.